Hello everyone, welcome back to our channel. Project administration మరియు ex officio joint collector పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించి రాజమహేంద్రవరం నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు సీనియర్ అసిస్టెంట్, అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్, తర్వాత ఆఫీస్ సబార్డినేటివ్స్ మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్, చాలా రకాల ఒక 3 to 4 various post ఉన్నాయి. అలాగే వర్క్ ఇన్స్పెక్టరు, ఇలా చాలా రకాల పోస్ట్ ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, తర్వాత రిక్వైర్మెంట్ ఎన్ని ఇయర్స్ ఉంటుంది, అసలు ఏ ఏ బేసిస్ మీద తీసుకోవడం జరుగుతుంది అనేది మనం మొత్తం ఈ వీడియోలో తెలుసుకొని పోతున్నాం. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తుంటారో కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? వివరాలకు వెళ్ళిపోతే చూడండి, ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ మరియు ex officio joint collector పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ రాజమహేంద్రం నుండి అల్లూరి సీతారామ జిల్లా పాడేరు నుండి R&R కార్యాలయంలో రంపచోడవరం, ఏటపాక, చింతూరు నందు డేట్ ఇచ్చారు కదా. విధులు నిర్వర్తించుటకు ఆసక్తి గల అభ్యర్థుల నుంచి అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ మెన్షన్ చేశారు. మనకు ఇక్కడ జీవో నెంబర్ ప్రకారం వేతనం కూడా చెల్లిస్తామని ఇక్కడ చెప్తున్నారు. అలాగే సీనియర్ అసిస్టెంట్ 1, work inspector 2, data entry operator 2, office subordinate 1. చూడండి, అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని ఇక్కడ ఇచ్చారు. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకుంటే ఏదైనా డిగ్రీ సీనియర్ అసిస్టెంట్కి, వర్క్ ఇన్స్పెక్టర్ మాత్రం diploma civil, BTech or civil అని అంటున్నారు. తర్వాత డేటా ఎంట్రీకి వచ్చేసి మనకు బీసీఏ, ఓకేనా, బీఎస్సీకి సంబంధించి బీటెక్ కంప్యూటర్ సైన్స్, ఏదైనా డిగ్రీలో కంప్యూటర్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. ఆఫీస్ సబార్డినేట్ తెలుసు కదా, as usual 10th, okay, equivalent qualification ఉండాలి. రోస్టర్ పాయింట్ విధంగా వాళ్ళు భర్తీ చేయనున్నారు. రిజర్వేషన్ కేటగిరీ ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది నేను టెలిగ్రామ్ మన ఛానల్కి టెలిగ్రామ్ లింక్లో నేను డిస్క్రిప్షన్లో ఇది ప్రొవైడ్ చేశాను. ఇది మీ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని మొత్తం మీరు చూసుకోండి. అదేవిధంగా మనకు ఏంటి ఇది ఎప్పుడు లోగో దరఖాస్తు చేయాలి అని కూడా ఇచ్చారు. మన సర్టిఫికేట్స్ అభ్యర్థులు సంబంధిత ధృవపత్రాలు జత చేసి గెజిటెడ్ అసిస్టెంట్ అటెస్టెడ్ చేసి ఉండాలని చెప్తున్నారు. అలాగే అర్హత, స్టడీ ధృవపత్రం, క్యాస్ట్, నివాస certificate, Aadhaar card, PAN card, photo, ఇతర వివరాలన్నీ జత చేసి 7/4/2025 సాయంత్రం 5 లోపు project administrator పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ CRP guest house, Dhavaleswaram గ్రామం, రాజమహేంద్ర రూరల్ నందు నేరుగా అందజేయాలని ఇక్కడ అడ్రస్ కూడా మెన్షన్ చేశారు. ఓకేనా, మనం అన్ని మన సర్టిఫికేట్స్ అన్నీ అటెస్టెడ్ చేసి మాత్రమే పంపించాలి. అలా చేయని యెడల వాళ్ళు రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ అటెస్టెడ్ చేసి గెజిటెడ్ ఆఫీసర్తో సంతకం చేయించుకొని మన సర్టిఫికేట్స్ మీద వెళ్ళాలి. అలాగే పోస్ట్ వివరములు అనేసి ఇక్కడ ఇచ్చారు కదా. Senior assistant work inspector data entry ఆపరేటర్కి మాత్రం రిటన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆఫీస్ సబార్డినేట్ మాత్రం 10thలో మెరిట్ మీద తీసుకోవడం జరుగుతుందని చెప్తున్నారు. ఓకేనా? విద్యార్హతలు, మెరిట్ మరియు పని అనుభవం చూడండి. ఎంపిక కాబడిన అభ్యర్థులు R&R కార్యాలయం పోలవరం ఇరిగేషన్ నందు పనిచేయాల్సి ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. గమనిక అనేసి దరఖాస్తులు తగిన అర్హత కలిగిన ధృవపత్రం జత చేసిన వారి దరఖాస్తులను తిరస్కరించబడును. చూడండి, అర్హత సంబంధించినది మాత్రమే చేయాలి. అలాగే పై తెలిపిన ఖాళీల సంఖ్య తాత్కాలికమైనవి మరియు డిపార్ట్మెంట్ అవసరాన్ని బట్టి పెంచడానికి లేదా తగ్గించడానికి అవకాశం ఉంటుందని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. అల్లూరి సీతారామ చెందిన మాత్రమే అప్లై చేసుకోవాలని ఇంకొక గమనికలో కూడా మెన్షన్ చేశారు. ఓకేనా? ఈ క్వాలిఫికేషన్స్ కలిగి ఈ డిస్టిక్లో వాళ్ళు మాత్రమే అప్లై చేయండి. ఓకేనా? ఎవరు మిస్ అవ్వద్దు, అవుట్సోర్సింగ్ కదా అనేసి. ఫ్యూచర్లో ఎటువంటి అవకాశం నోటిఫికేషన్స్ కూడా రావచ్చు, ఎందుకంటే పోలవరం సంబంధించి. ఓకే, అంతే అండి వీడియో. ఇంకా do follow for more videos. Thank you. Have a nice day.